ఎంతో ఉత్కాటంతో నెలకొన్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్ సీట్ను పెద్దలు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున్ ఖార్గే గారు మన 2 రోజుల కిందట గడ్డం వంశీ గారికి కేటాయించినందుకు వారికి హృదయపూర్వకంగా బెల్లంపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వెనుకుండి ప్రోత్సహించి టికెట్ తీసుకొచ్చినందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దపల్లి పార్లమెంట్ అంటేనే కాకా వెంకట స్వామిది పెట్టింది పేరు. ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ చరిత్ర ఉన్నది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది రాజకీయంగా. అదేవిధంగా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వచ్చినటువంటి థర్డ్ జనరేషన్, మూడవ కంత సంబంధించిన ఈ వంశీ గారిని కూడా తప్పకుండా ఎన్నో సర్వేలు చేసి ఎంతో ఇబ్బందులైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఆయన అయితేనే గెలుస్తాడని చెప్పి అన్ని రకాల సర్వేలు తీసుకొని ఆ సర్వేల ఆధారంగా టికెట్ కేటాయించడం జరిగింది. తప్పకుండా అధిష్టానం ఏదైతే నమ్మకంతో గెలుస్తాడనే నమ్మకంతో టికెట్ కేటాయించిందో ఖచ్చితంగా పెద్దపల్లి ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా ఇంతకు ముందు ఇప్పుడైతే మనకు మన అసెంబ్లీ ఎన్నికల్లో 7 ఎమ్మెల్యేలకు 7 ఎమ్మెల్యే సీట్లు మనమే గెలుచుకున్నాం కాబట్టి ఖచ్చితంగా దానికి డబుల్ మెజార్టీ, 3 లక్షలకు పైచిలుకు మెజార్టీతోని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఖచ్చితంగా గడ్డం వంశీ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న 17 సీట్లకు ఖచ్చితంగా 17 సీట్లు గెలుచుకోవడానికి మన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సన్నద్ధమై ఉన్నారు. దేశంలో ఖచ్చితంగా మార్పు కోరుకొని యువ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ముఖ్య ఉద్దేశం, గొప్ప సంకల్పంతో దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి. తప్పకుండా ఆ కోరిక నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజులలో దేశ ప్రజానీకమంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి ఖచ్చితంగా ఓట్లేసి భారీ మెజార్టీ, అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఖచ్చితంగా దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్ గా గడ్డం వంశీ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మొన్న జరిగినటువంటి ఎంపీ క్యాండిడేట్ల సెలక్షన్ విషయంలో మన పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటిది గడ్డం వంశీ కాకా తనయుడు వివేక్ గారి పుత్రుడు గడ్డం వంశీకి ఇక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీకి సంబంధించి పెద్దలు గౌరవనీయులు వినోద్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు వారి యొక్క అనుమతి, వారి యొక్క విజ్ఞత వాళ్ళతో కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే చూస్తున్నాం మనం రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఒక్కొక్క సీటు కూడా లెక్క పెట్టినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దానికి మన వంతుగా మనం కూడా బెల్లంపల్లి నియోజకవర్గం నుండి ఏదైతే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మనమైతే 36,000 మెజార్టీ ఇచ్చినామో దానికి డబుల్గా నా 50,000 పై మెజార్టీ మన బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ నుంచి ఇవ్వడానికి మనందరం కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొద్దిమంది కొద్ది రకాల ప్రచారాలు చేసుకుంటూనే ఉంటారు, ఎవరి ప్రచారం వాళ్ళు, మనకు ఆ వాటితో సంబంధం లేదు. మనము గెలిచే క్యాండిడేటు రేపు ఏదైతే మనకు ఉపయోగపడతాడు అనేటువంటి క్యాండిడేట్ను మనము సెలెక్ట్ చేసుకొని వారి యొక్క మద్దతు మనం చేయాల్సిన బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ నుండి బెల్లంపల్లి ప్రతి కార్యకర్త కూడా ఈ యొక్క దానికి మద్దతు ఇస్తుందని చెప్పని తెలిసే విధంగా మనందరం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ 2-3 తర్వాత మళ్ళీ పెద్దలు వినోద్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ కాన్స్టిట్యూన్సీ లెవెల్లో ప్రెస్ మీట్ పెట్టి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజేసి ఈ యొక్క ఆర్గనైజేషన్ను పెంచడానికి ఆర్గనైజేషన్ అన్ని కలుపుకొని పోయి అందరం కలిసిమెలిసి పనిచేసి బెల్లంపల్లిలో కాంగ్రెస్ జెండా, బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీలో ఈ పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి మీరందరూ కూడా కష్టపడతారని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజుల క్రితము మరి పార్లమెంటు అభ్యర్థిగా గడ్డం వంశీ గారిని ప్రకటించడం అధిష్టానానికి మరి ముఖ్యమంత్రి గారికి మా ఎమ్మెల్యే వినోద్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే యువకుడు, చదువుకున్న వ్యక్తి, అన్ని విధాల అనుభవం ఉన్న వ్యక్తి, వాళ్ళ వంశమే రాజకీయ వంశం కాబట్టి మా వాళ్ళ దారి నుంచి వచ్చిన అతనికి ఖచ్చితంగా పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ జెండా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా ఎగిరేయాలని చెప్పేసి కోరుతూ, మరి ఏదైతే వినోద్ గారు ఈరోజు వినోద్ గారు 36,000 పైచిలుక మెజార్టీతో గెలిచిండు కాబట్టి ఈ నియోజకవర్గంలో కనీసం మళ్ళీ ఆ మెజార్టీని దాటాలని చెప్పేసి కార్యకర్తలను, ప్రజలు, నాయకులను కోరుతూ, మరి ఏదైతే వినోద్ గారి కోసం మనం కష్టపడ్డామో వంశీ గారి కోసం కూడా కష్టపడి వాళ్ళ కుటుంబాన్ని ఏదైతే రాజకీయ చదరంగం ఉందో దాన్ని మనం ప్రజల దగ్గర తీసుకుపోయి డోర్ డోర్ టు తిరుగుతూ మరి అట్లాగే 6 కార్యక్రమాలను కూడా మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ముఖ్యానికి యువజన మరి ఎన్ఎస్ఐ వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇంటింటికి తీసుకుపోవాలి. రేపు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలంటే ఖచ్చితంగా మీ వంతు కృషి ఉండాలి. అట్లాగే ప్రతి కార్యక్రమానికి కూడా ప్రజల దగ్గరకు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి గారు ఏదైతే గ్యారెంటీలు ఇచ్చిండో అది ఒకటికి ఒకటి మొత్తం దాదాపు నెరవేరింది. ఒకటే ఉంది కాబట్టి అది కూడా ఎలక్షన్ల కూడా వచ్చింది కాబట్టి అది కూడా నెరవేరుస్తారు ఎలక్షన్ తర్వాత. కాబట్టి వంశీకృష్ణ గారిని, గడ్డం వంశీకృష్ణ గారిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. వినోద్ గారికి ఏ మెజార్టీ అయితే గెలిపించిండో వాళ్ళ పెదనాన్న కంటే ఎక్కువ మెజార్టీ రావాలని చెప్పేసి కోరుతూ మరి కార్యకర్తలందరూ కష్టపడాలని చెప్పి కోరుతూ మరి ముగిస్తున్నాం.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ యువకులను ప్రోత్సహిస్తుందో, ఏదైతే తుక్కుగూడలో ఈ నెల అనంటే వచ్చే నెల ఏప్రిల్లో తుక్కుగూడలో బహిరంగ సభ పెట్టి జాతీయంగా ఏమేమి తీర్మానాలు చేసిందో జాతీయ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మరి అలాగే మన రాహుల్ గాంధీ గారు తుక్కుగూడ బహిరంగ సభలో జాతీయంగా ఏమేమి గ్యారంటీలు ఇచ్చిండో అవి తెలుగులో అనువాదం చేయడానికి వచ్చే నెల బహిరంగ సభ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాంట్లో మనము అధిక సంఖ్యలో పాల్గొని మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ గారికి భారీ మెజార్టీని ఇచ్చి మనం గెలిపించాలని ఇంటింటి సర్వే చేసి ఇంటింటికి ఓటు హక్కు అడిగి వాళ్ళను మనం చైతన్యవంతులను చేసి 50,000 పైచిలకు ఈ నియోజకవర్గంలో మెజార్టీని ఇచ్చి గడ్డం వంశీ గారిని గెలిపించాలని కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఐకమత్యంతో ఈ యొక్క ఎలక్షన్ను ముందుకు సాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు మరియు సూర్యబాబు అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ సమావేశం ఏర్పాటు చేసిన సూరిబాబు గారికి, టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్ గారికి, తర్వాత ఈ సీనియర్ నాయకులు మన నాదరి స్వామి గారికి, కార్యకర్తలకు, పెద్దలకు, చిన్నలకు అందరూ నా యొక్క ధన్యవాదాలు. ఈ పెద్దపల్లి పార్లమెంటు ఏదైతే టికెట్ వంశీకృష్ణ గారికి రావడం కృషి చేసిన మల్లికార్జున ఖర్గే గారికి, తర్వాత రేవంత్ రెడ్డి గారికి, అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మంథని కాన్స్టిట్యూషన్, పెద్దపల్లి, తర్వాత లక్షెట్పే ఏది ధరంపురి 7 కాన్స్టిట్యూషన్, రామగుండం అందరు ఏడుగురు మనోళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు కనుక అందరం కలిసికట్టుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీతోటి వంశీకృష్ణను గెలిపేయాలని కోరుకుంటూ ఈ సమావేశం నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను.
బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి మత్తమారి సూరిబాబు అన్నగారు, ముచ్చర్ల మల్లయ్య అన్నగారు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంటు అంటేనే కాక కుటుంబాన్ని అని వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కాకగారు గత 80 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉండి వారి కుటుంబము పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి అంకితమై కాకా ఎనలేని సేవలు చేశాడు. జైపూర్ పవర్ ప్లాంట్ కావచ్చు, గోదావరిఖని ఎఫ్సిఐ పవర్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కిందికే వస్తుంది. కాబట్టి బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి వెళ్ళి అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ జై కాకా.